Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి యూనివర్స్ నుంచి చూస్తామండి. అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే డెఫినెట్లీ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ప్రతి ఒక్కరూ లైక్ చేయడం వలన మన ఛానల్ ఆ మెసేజెస్ అనేది ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుందన్నమాట. కాబట్టి లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీకోసం కాదు అని అర్థం చేసుకోండి. అండ్ యాజ్ యూజువల్గా మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? సో ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి యూనివర్స్ నుంచి, మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? నేను డైలీ ప్రత్యేకంగా ఆ కంటెంట్ అనేది తీసుకోనండి, యూనివర్స్కి వదిలేస్తానన్నమాట. ఓకే, వారు ఎలాంటి మెసేజెస్ ఇస్తారో తెలియదు కాబట్టి యూనివర్స్కి వదిలేస్తాను ప్రతిరోజు. సో ఈరోజు మరి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు మీకు? Gratitude universe, gratitude, gratitude. Neglected, dishonesty, hope, daydreaming, conversation, irreplaceable, supported, reveal, commitment, damage, disagreements, gossips, forgiveness. Okay, bottom of the deck వచ్చి హ్యాబిట్స్ అండి. మీ పర్సన్ తన హ్యాబిట్స్ ఏదైతే ఉంటుందో సో దాని వల్లనే ఇక్కడ ఈ రిలేషన్లో బ్యాలెన్స్ అనేది తప్పింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా నెగ్లెక్ట్ చేశారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ఆల్రెడీ ఈ పర్సన్ మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసి మీ లైఫ్లో నుంచి కూడా వెళ్ళిపోయినట్టుగా చూపిస్తుంది. మేబీ మీరు no contact situation, on and off situation, and ఈ పర్సన్ మీరు కాల్ చేసినప్పుడే మాట్లాడుతూ ఉండొచ్చు. అండ్ దాదాపుగా ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు ఈ కనెక్షన్లో అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ తన బిహేవియర్, తన ప్రవర్తన, సో ఇదంతా దాని వల్లనే ఇక్కడ బ్యాలెన్స్ అనేది తప్పుతుంది. అండ్ తప్పింది కూడా బ్యాలెన్స్. ఓకే, దాని వలన కూడా ఈ పర్సన్ ఇప్పుడు మీరు కావాలని అనిపిస్తుంది ఈ పర్సన్కి, తన బిహేవియర్ వల్లనే ఇక్కడ బ్యాలెన్స్ అనేది తప్పింది కదా. సో దానికి ఈ పర్సన్ చాలా బాధపడతా ఉన్నారనమాట. అండ్ హోప్, సో ఈ పర్సన్ మళ్ళీ మళ్ళీ మీతో రిలేషన్ కావాలి అనుకుంటున్నారండి. తన మనసులో ఏదో ఒక మూలన ఆ హోప్ ఉంటుంది కదా, అది వదులుకోలేకపోతున్నారనమాట. మళ్ళీ మనం కలుస్తాంలే, అండ్ మళ్ళీ మీరే వస్తారులే, అండ్ మీరే ఈ పర్సన్ని కాల్ చేస్తారులే, మీరు ఈ పర్సన్ని అంత తేలిగ్గా మర్చిపోలేరు, తనని మీరు అంత ఈజీగా వదిలిపెట్టలేరు. సో అదంతా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ మళ్ళీ మనం కలుస్తాము అనే అనే డే డ్రీమింగ్ ఉంటుంది కదా, సో ఆ పగటి కలల్లోనే ఈ పర్సన్ బతుకుతూ ఉన్నారనమాట. సో మీ గురించి చాలా పగటి కలలు కంటున్నారు ఈ పర్సన్, మీ లైఫ్లో ఉన్నట్టుగా, మీతో మ్యారేజ్ అయినట్టుగా. సో సంథింగ్ ఇంకా చాలా ఉంటుంది కదా ఒక మేల్ ఆర్ ఫీమేల్ మధ్యలో, సో ఇదంతా ఉంటుంది కదా. సో తను చాలా పగటి కలలు కంటా ఉన్నారు అని చూపిస్తుంది. అండ్ కన్వర్సేషన్, సో ఈ పర్సన్ ఏంటిది అంటే మళ్ళీ మీతో మాట్లాడాలి, మీకు మీకు కాల్ చేసి మీ గొంతు వినడము అండ్ మీతో చాలా ప్రేమగా మాట్లాడడము, సో ఇదంతా ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారనమాట. అండ్ ప్రజెంట్ కూడా ఈ పర్సన్ మనసులో ఆ ఫీలింగ్స్ అయితే ఉన్నాయండి. ఓకే, కన్వర్సేషన్ అంటే ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి, మీ వాయిస్ వినాలి, అండ్ మీతో కొంచెం సేపు టైం అనేది స్పెండ్ చేయాలి, అండ్ మీతో ఉన్న కనెక్షన్ తను చాలా ఫీల్ అవుతున్నారనమాట. అండ్ కొంచెం మీరు డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తున్నారు అంటే ఈ పర్సన్ ఏదో తెలియని తనకి ఏదో కోల్పోతున్న ఆ ఫీలింగ్స్ ఉంటుంది కదా, సో ఇదంతా ఉంటుందన్నమాట. సో కాబట్టి ఈ పర్సన్ మీకు కాల్ చేసి మాట్లాడాలి అండ్ మీ వాయిస్ అనేది వినాలి అనుకుంటున్నారు. ఓకే, అండ్ ఇర్రిప్లేసబుల్ అంటే ఈ పర్సన్ మళ్ళీ మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. అండ్ మీలాంటి వ్యక్తి తన జీవితంలో ఎవరు లేరు, అండ్ మీ కేరింగ్, మీలాగా ప్రేమించే వాళ్ళు కూడా తన జీవితంలో ఇంకా ఇంకా ఎవరు లేరు అని ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారండి. అండ్ సపోర్టెడ్, సో ఈ పర్సన్కి మీరు చాలా సపోర్ట్ చేశారు అన్ని విషయాలలో అండి. తన మదర్ are ఇంకా తన లైఫ్లో మీ సపోర్ట్ ఉంటుంది కదా, సో ప్రజెంట్ తను చాలా మిస్ అవుతా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ మీ దగ్గర తను ఏదో ట్రూ అనేది రివీల్ చేయాలి అనుకుంటున్నారండి. తను ఈ పర్సన్ మీ దగ్గర ఏదో దాచిపెట్టారనమాట. చాలా సీక్రెట్స్ అనేది ఉన్నాయి తన లైఫ్లో. ఓకేనా, తను మీకు తెలియకుండా చాలా సీక్రెట్స్ అయితే మెయింటైన్ చేశారు. సో ఏంటిది అంటే ఈ పర్సన్ మీతో మాట్లాడాలి, మళ్ళీ మీకు కొంచెం క్లోజ్ అవ్వాలి, అండ్ తన లైఫ్లో ఉన్న అదంతా తను సీక్రెట్స్ ఉంటుంది కదా, సో అదంతా ఈ పర్సన్ రివీల్ చేయాలి మీ దగ్గరికి వచ్చి అని అనుకుంటున్నారు. అండ్ సపోర్టెడ్ అంటే ఈ పర్సన్కి మీరు చాలా సపోర్ట్గా నిలబడ్డారు. తన పక్కన మీరు ప్రతిసారి నేను నీ కోసం ఉన్నాను అనే ఆ హోప్ని మీరు ఇచ్చారనమాట. ఓకే, దాని వలన ఈ పర్సన్ ఏంటిది అంటే తన లైఫ్లో తను ఏదైతే దాచిపెట్టారో మీ దగ్గర ఆ సీక్రెట్స్ ఉంటుంది కదా, అదంతా తను రివీల్ చేయాలి అనుకుంటున్నారనమాట. అండ్ కమిట్మెంట్, ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వాలి అనుకుంటున్నారండి. అండ్ డ్యామేజ్, సో ఈ పర్సన్ తన ప్రవర్తన కానీ అండ్ మీకు తెలియకుండా థర్డ్ పర్సన్ని మెయింటైన్ చేయడం కానీ అండ్ వారితో ఈ పర్సన్ వేరే కనెక్షన్ పెట్టుకోవడము, సో ఇదంతా జరిగి ఉంటుందన్నమాట. తను ఒప్పుకుంటున్నారనమాట. తన బిహేవియర్, తన ప్రవర్తన బ్యాలెన్స్ అనేది తప్పింది అని అనుకుంటున్నారనమాట. ఓకే, అండ్ తను ఒప్పుకుంటున్నారండి. ప్రతి ఒక్కటి తను ఏదైతే తప్పు చేశారో క్లియర్ కట్గా ఒప్పుకుంటున్నారనమాట. ఇక్కడ నెగ్లెక్ట్ చేశారు, హానెస్ట్గా మీతో ఉండలేదు. అండ్ ఇక్కడ మీ గురించి పగటి కలలు కంటున్నారు. అండ్ తన జీవితంలో మీరు మీలాంటి వ్యక్తి తనకు ఇంకెవరు దొరకలేదు. అండ్ ఉన్నా కూడా మీలాగా ప్రేమించేవారు, మీలాగా కేరింగ్ పంచేవారు తన జీవితంలో ఎవరు లేరు అని అనుకుంటున్నారనమాట. మీకు కాల్ చేయడము, మాట్లాడడము అదంతా అనుకుంటున్నారనమాట. అండ్ సపోర్టెడ్, మీలాగా నిలబడిన వ్యక్తి, ధైర్యంగా తన పక్కన నిలబడిన వ్యక్తి ఎవరు లేరు. మీరు ఈ ప్రపంచంలో తన గురించి నిలబడిన వ్యక్తి మీరు ఒక్కరే అని అనుకుంటున్నారు. అంటే తన బిహేవియర్ తన వల్లనే ఇక్కడ ఈ రిలేషన్లో బ్రేక్ పడింది అని తను అనుకుంటున్నారనమాట. అండ్ గాసిప్స్, మీ గురించి ఎవరో గాసిప్స్ అనేది మాట్లాడతారేమో. ఒకవేళ ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చారే అనుకోండి, మీ గురించి ఏదైనా గాసిప్స్ అనేది నడుస్తాయేమో. అండ్ ఎవరైనా తనని తప్పుగా అనుకుంటారేమో, లేదా వారి ఫ్యామిలీ మెంబర్స్కి మీరు ఇష్టం లేదే అనుకోండి, వారు మీ గురించి అండ్ మన గురించి ఏదైనా చెడుగా మాట్లాడే ఛాన్స్ అనేది ఉంటుందేమో. సో ఇదంతా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. అండ్ ఫర్గివ్నెస్, సో తన లైఫ్లో అండ్ మీకు చేసిన అన్యాయం కానీ మోసం కానీ ఏదైనా ఉండనివ్వండి, సో అదంతా తను ఫర్గివ్ చేయాలి, ఇక మీదట అలా చెయ్యకూడదు అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, సో వీటికి నేను టారో నుంచి క్లారిఫికేషన్ చేయాలి అనుకుంటున్నాను. నెగ్లెక్ట్ కార్డ్కి క్లారిఫైర్ యూనివర్స్. మీరు ప్రజెంట్ ఒక ఎంప్రెస్ లాగా ఉన్నారండి. మీ లైఫ్లో గ్రోత్ ఉంది అండ్ మీరు ప్రజెంట్ సెల్ఫ్ లవ్లో ఉన్నారు అండ్ ఇండిపెండెంట్గా ఉండడానికి ఇష్టపడుతున్నారు అండ్ ఇండిపెండెంట్గా ఉంటున్నారు. అండ్ మీ లైఫ్లో మీరు చాలా గ్రో అవ్వడం, చాలా హ్యాపీగా ఉండడం అయితే జరుగుతుందన్నమాట. సో తన నెగ్లెక్ట్ వలన ఇంత మంచి పర్సన్ అండ్ ఇలాంటి వారిని తను దూరం చేసుకున్నాను తన నెగ్లెక్ట్ వల్లనే అని ఈ పర్సన్ ఒప్పుకుంటున్నారనమాట. ఓకే, డిస్హానెస్టీ కార్డ్కి క్లారిఫైర్ యూనివర్స్. డిస్హానెస్టీ కార్డ్కి క్లారిఫైర్.
ఈ పర్సన్ తన లైఫ్లో మీరు ఉన్నప్పుడు తనకి లక్ కూడా కలిసి ఉంటుందండి ఈ పర్సన్కి. అండ్ ప్రజెంట్ ఏంటిది అంటే తను ఎంత కష్టపడుతున్నా ఈ పర్సన్కి ఫలితం అనేది ఉండడం లేదండి. టు బి హానెస్ట్, ఓకే. తను చాలా కష్టపడుతున్నారు కానీ తన లైఫ్లో ఎలాంటి సక్సెస్ ఉండడం లేదు. అండ్ తనకు ఏంటంటే మనీ అనేది నిల్వ ఉండడం లేదు. తను ఎంత కష్టపడుతున్నా అది నీళ్ళలాగా కరిగిపోవడం అనమాట. ఓకే, సో అలాంటిది ఏదో చూపిస్తుంది. అండ్ తను నిజాలు అంటే మీతో తను లాయల్గా లేరనమాట ఈ రిలేషన్లో. సో దానికి కూడా ఈ పర్సన్ ఒప్పుకుంటున్నారండి. తన లైఫ్లో మీరు ఉన్నప్పుడు తనకు అన్ని విధాలుగా సక్సెస్ ఉంది, కానీ ఇప్పుడు తన లైఫ్లో మీరు లేరు. తను ఎంత కష్టపడుతున్నా తనకి లక్ అనేది కలిసి రావడం లేదు అని అనుకుంటున్నారనమాట. హోప్ కార్డ్కి క్లారిఫికేషన్, హోప్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. మిమ్మల్ని ఈ పర్సన్ స్పై చేస్తూ ఉన్నారు అండ్ మీరు కూడా ఈ పర్సన్ని స్పై చేస్తూ ఉన్నారు. అండ్ మళ్ళీ మీతో లైఫ్ అనేది కోరుకుంటున్నారు. మళ్ళీ మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి, మళ్ళీ మీ రిలేషన్లో రావాలి. అండ్ మీ లైఫ్లో ఎవరైనా వచ్చారా, మీరు ఎవరితో అయినా మాట్లాడుతున్నారా? సో ఇదంతా ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారనమాట. మీ ప్రతి అడుగు అనేది ఈ పర్సన్ తెలుసుకుంటున్నారండి. మీ లైఫ్లో ఏం జరుగుతుంది, అసలు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు మీరు, సో ఇదంతా తను చాలా స్పై చేస్తూ ఉన్నారనమాట. తను మిమ్మల్ని ఎందుకు స్పై చేస్తారు మేడం అని మీరు అడగచ్చు. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేయడానికి కారణం మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అండ్ మళ్ళీ మీరు తన లైఫ్లో వస్తారేమో అనే ఎదురు చూపు ఉంటుంది కదా. సో ప్రజెంట్ తను అలాంటి సిచ్యువేషన్లో ఈ పర్సన్ ఉన్నారనమాట. డే డ్రీమింగ్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్, డే డ్రీమింగ్ కార్డ్కి క్లారిఫైర్. పగటి కలలు కంటున్నారు అండ్ మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ తన డే డ్రీమింగ్లో ఎలా ఉందంటే ఆల్రెడీ తన లైఫ్లో మీరు వచ్చేసారు, మీతో తనకి మ్యారేజ్ అయింది, కిడ్స్ ఉన్నారు, హౌస్ ఉంది. సో ఇదంతా చాలా పగటి కలలు అనేది కంటున్నారండి. ఆ పగటి కలలని ఈ పర్సన్ నిజం చేసుకోవాలి అని ప్రజెంట్ చాలా ఆరాట పడతా ఉన్నారనమాట మీ గురించి. ఓకే, విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి, సన్ కార్డ్. ఓకే, సో మీరు ప్రజెంట్ ఏంటంటే సన్షైన్ వెలిగిపోతున్నారు మీ లైఫ్లో. మీరు చాలా బిందాస్గా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. సో తను కూడా మీ లైఫ్లో రావాలి. మీరు ఇంత హ్యాపీగా మీరు ఒక్కరే ఎంజాయ్ చేస్తే ఎలాగా, మీ లైఫ్లో మీరు ఒక్కరే ఎంత హ్యాపీగా ఉంటే ఎలాగా, తను కూడా హ్యాపీగా ఉండాలి కదా. సో అలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. మిమ్మల్ని ఈ విధంగా చూసి ఒక ఎంప్రెస్ లెవెల్లో ఆల్ are male అయితే ఒక ఎంపరర్, సో అలాగనమాట.
మీ లైఫ్లో మీరు చాలా బిందాస్గా ఉన్నారండి, సన్షైన్ వెలిగిపోతూ ఉన్నారనమాట మీ లైఫ్లో. సో మీ మనసులో ఎంత బాధైనా ఉండొచ్చు అండి, మీరు చాలా కష్టపడతా ఉండొచ్చు మీ కెరియర్ గురించి, అయినా సరే బయట మాత్రం సో ఇదంతా చూపించడం లేదనమాట. మీరు చాలా హ్యాపీగా ఉన్నట్టుగా ఉంటున్నారు. ఓకే, సో ఈ పర్సన్ ఏంటిది, ఈ పర్సన్కి ఏం కనిపిస్తుంది, మీరు బయట ఎలా ఉన్నారో సో అదే చూస్తున్నారనమాట. కానీ మీ మనసులో ఉన్న బాధని తను చూడడం లేదు. ఓకే, కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రావాలి అని అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, రీయూనియన్ అనేది జరుగుతుంది కూడా. ఓకే, కన్వర్సేషన్ కార్డ్కి క్లారిఫికేషన్, కన్వర్సేషన్ కార్డ్కి clarification universe. Five of cups. Present ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారండి. అండ్ మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు, మీ వాయిస్ వినాలి అనుకుంటున్నారు, మీ వాయిస్ are మీతో మాట్లాడిన స్వీట్ వర్డ్స్ ఏదైనా ఉంటాయి కదా, ప్రజెంట్ మీతో గడిపిన మెమొరీస్, సో అదంతా ఉంటుందన్నమాట. ప్రజెంట్ ఈ పర్సన్ అన్నీ చాలా మిస్ అవుతూ ఉన్నారు. ఓకే, ఇర్రిప్లేసబుల్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. తన లైఫ్లో మీలాంటి వారు తనకి దొరకడం లేదండి. ఈ పర్సన్ చాలా మందితో కనెక్షన్ అనేది పెట్టుకొని ఉండొచ్చు. ఈ పర్సన్ వల్ల ఈ కనెక్షన్లో బ్రేక్ అనేది కూడా పడి ఉండొచ్చు. కానీ ఈ పర్సన్ ఎంత మందితో తను రిలేషన్ పెట్టుకున్నా మీలాంటి పర్సన్, మీలాగా కేరింగ్ తీసుకునే పర్సన్, మీలాగా లవ్ చూపించే పర్సన్ ప్రజెంట్ తన లైఫ్లో అయితే లేరండి. ఓకే, సో కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ మీ పరంగా యాక్షన్ తీసుకోవాలి అండ్ మీ లైఫ్లోకి రావాలి అని తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. సపోర్టెడ్ కార్డ్కి క్లారిఫైర్ యూనివర్స్, సపోర్టెడ్ కార్డ్కి క్లారిఫైర్. మిమ్మల్ని ఈ పర్సన్ చాలా ఘోరంగా మోసం చేశారండి. వేరే ఆప్షన్స్ రావడం వలన ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి తను ఒక దొంగలాగా పారిపోయారనమాట. వారు మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చు. ఓకేనా, మీరు ఈ పర్సన్ తనకి మీరు చాలా సపోర్ట్ చేశారు, తన పక్కన ప్రతి కష్టంలో ప్రతి టైంలో మీరు నిలబడ్డారు. ప్రజెంట్ మీరు చాలా బాధపడ్డారు, కానీ అండ్ దాని వలన మీరు చాలా బాధపడ్డారు. కానీ మీ బాధ అనేది ఈ పర్సన్ గుర్తించలేదండి. తన అవసరం తీరుగా తను మీ లైఫ్లో నుంచి పారిపోయారనమాట. ఓకే, ప్రజెంట్ చూడండి తను చాలా బాధపడుతున్నారు. ఆ రోజు ఏంటి, మీరు తనని పట్టుకుంటారేమో, మీరు మ్యారేజ్ కమిట్మెంట్ లాంటిది అడుగుతారేమో అనే భయంతో ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి పారిపోయారు. ప్రజెంట్ ఏంటిది, మీ గురించి తను చాలా బాధపడతా ఉన్నారనమాట. ఓకే, రివీల్ కార్డ్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ తన లైఫ్లో ఏదో సీక్రెట్స్ అనేది ఉన్నాయండి. సో అది తను రివీల్ చేయాలి అనుకుంటున్నారనమాట. మీకు మీకు తెలియకుండా ఈ పర్సన్ చాలా సీక్రెట్స్ అనేది మెయింటైన్ చేశారు. సో అదంతా తను రివీల్ చేయాలి మీ ముందు వచ్చి అని అనుకుంటా ఉన్నారు. క్లారిఫైర్ యూనివర్స్. మీతో మళ్ళీ కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారండి. తను ఏదైతే మీ దగ్గర దాచిపెట్టారో దాని వెనుకల ఒక రీజన్ అనేది చూపిస్తుంది. ఓకే, సో ఆ రీజన్స్ అనేది మీతో చెప్పి మళ్ళీ మీతో కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. ఓకే, కమిట్మెంట్ కార్డ్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ మీతో మ్యారేజ్ అవ్వాలి అనుకుంటున్నారండి. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ చూస్తున్నారు అంటే మీతో కలిసిపోవాలి అని అనుకుంటా ఉన్నారనమాట. ఫ్యూచర్లో లైఫ్ లాంగ్ మీతో ఉండాలి అని అనుకుంటున్నారు. తన జీవితంలో మీరు ఒక భాగం అవ్వాలి, ఫ్యూచర్ అంతా తనతో మీరు ఉండాలి అని అనుకుంటా ఉన్నారనమాట. ఓకే, రీయూనియన్ చేయబోతున్నారండి. ఇక్కడ ఇక్కడ డెఫినెట్లీ అయితే రీయూనియన్ ఉంది. అండ్ ఈ పర్సన్ మీ గురించి తను ఏదో రిస్క్ కూడా తీసుకోవాలి అనుకుంటున్నారనమాట. ఒకవేళ ఈ పర్సన్ తన అవసరం తీరగా పారిపోయి ఉండొచ్చు, లేదా తన ఫ్యామిలీస్కి తను ధైర్యం చేసి చెప్పి ఉండకపోవచ్చు, లేదా మీరు మ్యారేజ్ అయిన వారే చూస్తున్నారు అంటే ఈ పర్సన్ని వారి మదర్ అనేది చాలా కంట్రోల్ చేస్తూ ఉండొచ్చు, లేదా ఆల్రెడీ మ్యారేజ్ అయింది అంటే తన లైఫ్లో ఇంకొక పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, సో ఈ పర్సన్ లైఫ్లో ఏదైనా జరిగి ఉండొచ్చండి. సో ఇప్పుడు ఏంటిది అంటే మీ పరంగా తను యాక్షన్ తీసుకోవాలి, మీ పరంగా తను రిస్క్ తీసుకోవాలి, మీ లైఫ్లో రావాలి అని అనుకుంటున్నారనమాట. అండ్ డ్యామేజ్ కార్డ్కి క్లారిఫైర్, డ్యామేజ్ కార్డ్కి క్లారిఫైర్ యూనివర్స్. ఈ పర్సన్ తన బిహేవియర్ వల్లనే ఈ పర్సన్ ఈ రిలేషన్లో బ్రేక్ అనేది తీసుకొచ్చారండి. ఓకేనా, అంటే తన బిహేవియర్ వల్లనే ఇక్కడ బ్యాలెన్స్ తప్పింది అండ్ చాలా ఆర్గ్యుమెంట్స్ జరిగాయి. అండ్ తనే రైట్ పర్సన్ అని ఈ పర్సన్ వాదించడము, అండ్ మిమ్మల్ని చాలా మోసం చేయడము, లేదా థర్డ్ పర్సన్ని మీ ఇద్దరి మధ్యలో తీసుకురావడము, అండ్ వారి రియల్ ఫేస్ ఈ పర్సన్కి తెలిసేసరికి సో ఇంకా ఈ పర్సన్ అక్కడ ఇరుక్కున్నారనమాట. కానీ మీ లైఫ్లో రావాలి అనిపిస్తుంది. సో ఇదంతా తన బిహేవియర్ ఏదైతే ఉంటుందో దాని వల్లనే ఇక్కడ ఈ రిలేషన్లో బ్యాలెన్స్ తప్పడము, బ్రేక్ రావడం ఇదంతా జరిగిందనమాట. మళ్ళీ అదంతా సాల్వ్ అయిపోవాలి, మళ్ళీ మీరిద్దరూ కలిసి ఉండాలి అని ఈ పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్టింగ్ చేస్తూ ఉన్నారు. ఓకే, చాలా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని వెళ్ళిపోయారండి పర్సన్.
చాలా మొండిగా ప్రవర్తించారనమాట. అదర్ పర్సన్ చేతిలో తను చాలా మోసపోతున్నారండి. చాలా మోసం చేయడము అండ్ ఈ పర్సన్ ముందు ఒకలా ఉండి తన వెనకాల చాలా గాసిప్స్ అనేది మాట్లాడుతూ ఉండడము, సో ఇదంతా జరుగుతుందన్నమాట. ఈ పర్సన్ కొంతమందికి మొండిగా ఉండే ఛాన్స్ ఉంటుంది అండ్ కొంతమందికి కోపం ఎక్కువ ఉండే పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఈ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారండి. లైఫ్ లాంగ్ మీతో ఉండాలి అనే ఇంటెన్షన్ ఈ రోజు ఎక్కువగా చూపిస్తుందన్నమాట. ప్రజెంట్ ఈ పర్సన్ మానసికంగా చాలా బాధపడుతూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ తన లైఫ్లో తన క్లోజ్ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, లేదా వారు మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చు అండి. మీ గురించి వారితో తను ఏదో డిస్కస్ అనేది చేస్తూ ఉన్నారనమాట. ఓకే, మీ లైఫ్లో ఎలా రావాలి ఏంటిది అంటే మీ గురించి వారి దగ్గర అడ్వైస్ అనేది తీసుకుంటా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. కొంతమందికి తన హెల్త్ కూడా బాగోలేదు కావచ్చు. అండ్ మీ గురించి ఏదైనా ఏంటంటే డెసిషన్ అనేది తీసుకోవాలి, జడ్జిమెంట్ అనేది తీసుకురావాలి, బ్యాలెన్స్ తీసుకురావాలి అని అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ యూనివర్స్ని తను ప్రేయర్ చేస్తూ ఉన్నారు. ఓకే, మీ పర్సన్కి యూనివర్స్ అంటే తెలియదు అంటే దేవుడికి తను ప్రేయర్ చేస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, ఇదంతా సో సాల్వ్ చేయి, నా బిహేవియరు నా వల్లనే ఇక్కడ ఇదంతా జరుగుతుంది, నా ప్రవర్తన, సో నాలో ఒక బ్యాలెన్స్ అనేది తీసుకురండి అని యూనివర్స్ని I mean దేవుడిని తను ప్రేయర్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారండి. తను పాస్ట్లో ఈ పర్సన్ తన పాస్ట్లో కూడా ఏదో బ్యాడ్ కర్మ అనేది అనుభవించి ఉంటారండి. ఈ పర్సన్ మేబీ తన పాస్ట్ లైఫ్లో ఏదైనా ఉండొచ్చు. అండ్ కొంతమందికి తన పాస్ట్లో ఆల్రెడీ మీరు కాకుండా అదర్ పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. దాని పర్పస్గా ఈ దాని పర్పస్గా ఈ పర్సన్ చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, అదే టైంలో మీరు ఈ పర్సన్కి కనిపించడము, మీతో రిలేషన్ అనేది ఏర్పడడం, సో ఇదంతా జరిగిందండి. ఓకే, సో తన పాస్ట్లో ఏదైతే జరిగిందో అదంతా ఈ పర్సన్ మర్చిపోలేకపోతున్నారు. అండ్ మీరు కూడా ఇలాంటి వారే ఏమో అని మీ మీద తను భ్రమపడుతున్నారనమాట. ఓకే, సో ప్రజెంట్ తన తన లైఫ్లో ఏదైనా జరిగి ఉండొచ్చండి. అండ్ మిమ్మల్ని ఈ పర్సన్ నమ్ముతున్నారు. అండ్ మీలాగా కేరింగ్ అండ్ లవ్, సో ఇదంతా పంచే పర్సన్ తనకి తన ముందు ఎదురు పడలేదు. అండ్ మీరు చాలా సపోర్టెడ్గా తనకు నిలబడ్డారు, ప్రతి కష్టంలో తనని మీరు ఆదుకున్నారు. అండ్ తనని మీరు ఎప్పుడు వదిలిపెట్టలేరు. తను మిమ్మల్ని ఎన్నైనా అనొచ్చండి, కానీ మీరు ఈ పర్సన్ని తను అన్నారు కదా, తను తిట్టారు కదా, సో అలాగని మీరు ఈ పర్సన్ని వదిలిపెట్టలేదన్నమాట. ఓకే, సో దానికి ఈ పర్సన్ ప్రజెంట్ బాధపడుతున్నారనమాట. మీలాంటి మంచి పర్సన్ని ఈ విధంగా మోసం చేశాను, ఈ విధంగా బాధ పెట్టాను, అండ్ తన ఆప్షన్ చూసుకొని వెళ్ళిపోవడము, సో ఇదంతా లెసన్స్ అనేది ఈ పర్సన్ ప్రజెంట్ చాలా నేర్చుకున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఇక్కడ ప్రపోజల్ కార్డ్ కూడా ఉంది. ఏ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అండ్ మళ్ళీ మీతో కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అన్ని రాసుల వారికి ఎలా ఉంది చూస్తాం. అండ్ ఇక్కడ రాసుల పరంగా మేషం, సింహం, ధనుసు రాశి, వృషభం, కన్యా, మకర రాశి, కర్కాటకం, వృశ్చికం, మీన రాశి. ఓకే, అండ్ మిథునం, తుల, కుంభరాశి. ఓకే, ఆల్ సైన్స్ అయితే ఉన్నారండి. ఓకేనా, అన్ని రాసుల వారు హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి. ఓకే, అండ్ మీరు ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా ఉండొచ్చు. ఓకే, అండ్ ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదు, అది గుర్తుపెట్టుకోండి దయచేసి. ఓకే, అండ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. And I claim this positive energy అని యూనివర్స్కి క్లైమ్ చేసుకోండి. ఈ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకున్న వారు అవుతారు. ఓకే ఓకే అండి, ఇప్పుడు అన్ని రాసుల వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, అన్ని రాసుల వారికి ఈరోజు ఎలా ఉండబోతున్నాయి యూనివర్స్. మేషరాశి వారు మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి మీరు. అండ్ వృషభ రాశి వారు మీ జీవితంలో ఏదైతే లేదో దాని గురించి మీరు మేనిఫెస్టేషన్ చేస్తూ ఉన్నారు. అండ్ మిథున రాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ కర్కాటక రాశి వారు ఒక ఎంపరర్ లాగా ఉంటారండి. అండ్ అందరినీ శాసిస్తూ ఉంటారు. అండ్ ఒక ఏంటంటే ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అనేది మీకు ఉంటాయన్నమాట ఈరోజు. ఓకే, అండ్ సింహరాశి వారు మానసికంగా ఏదో విషయంగా చాలా బాధపడుతూ ఉన్నారండి మీరు. అండ్ కన్యా రాశి వారు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి మీరు. అండ్ తులారాశి వారు చాలా బాధపడుతూ ఉన్నారండి మీరు. అండ్ వృశ్చిక రాశి వారు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. అండ్ చాలా బర్డెన్ అనేది తీసుకుంటూ ఉన్నారనమాట. అండ్ ధనురాశి వారు మీ లైఫ్లోకి మీ రాశి పర్సనే వస్తారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా అయి ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ మళ్ళీ రీయూనియన్ అనేది జరగబోతుంది అనమాట. ఓకే, అండ్ మకర రాశి వారు ట్రెడిషనల్గా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారండి మీ ఫ్యామిలీతో. అండ్ ఏదైనా చిన్న చిన్న parties or get together and ఏదైనా పూజలు లేదా సింగిల్ అయితే మ్యారేజ్కి సంబంధించి ఎంగేజ్మెంట్ ఇదంతా జరిగే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, లేదా తీర్థయాత్రలకు వెళ్ళడము ఇదంతా చేస్తారు. ఓకే, అండ్ కుంభరాశి వారు మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా అయి ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకే, అండ్ మీనరాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉన్నారు.
అండ్ ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మెసేజ్ ఏంటో చూస్తాం. ఓ త్రీ కార్డ్స్ తీసుకుంటానండి. యూనివర్స్ గైడెన్స్ ఏంటి మీకోసం? Universe guidance, clarification. Okay, two of పెంటికల్స్కి clarifier. Okay, wheel of fortune. తప్పకుండా మీ లైఫ్లో మీకు రీయూనియన్ అయితే ఉంది అని యూనివర్స్ అయితే మీకు చెప్తున్నారండి. Wheel of fortune and three of cups and knight of pentacles and the star card అనమాట. ఓకే, మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు మళ్ళీ మీ లైఫ్లో వస్తారనమాట. మీ పాస్ట్ పర్సన్తో మళ్ళీ మీకు రీయూనియన్ అయితే ఉంది. అండ్ ప్రజెంట్ మీరు ఈ పర్సన్ని చాలా స్పై చేస్తూ ఉన్నారు అని యూనివర్స్కి కూడా తెలిసిపోయిందండి. ఓకే, కాబట్టి మీ బాధ ఏదైతే ఉంటుందో అది తప్పకుండా యూనివర్స్ అనేది తీరుస్తారు. మీ లైఫ్లో మీ పర్సన్ని సెండ్ చేస్తారు. మీకు ఏదైతే మంచిదో దానినే యూనివర్స్ అనేది మీ లైఫ్లో సెండ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అండ్ కెరియర్ పర్పస్గా కూడా మీ లైఫ్లో ఒక పర్సన్ రావడము అండ్ మీరు పడుతున్న బాధ నుంచి మిమ్మల్ని బయటకు తీసుకురావడం అయితే జరుగుతుందండి. ఓకే, ఈ పర్సన్ మంచి పొజిషన్లో ఉండొచ్చు, లేదా రిచ్ పర్సన్ అయినా ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది, లేదా కొంతమందికి ఈ పర్సన్ సెలబ్రిటీ అయి ఉండొచ్చు. సో ఇదంతా జరుగుతుందన్నమాట. ఓకే, మీరు ఒక స్టార్ లా ఉంటారు అండ్ మీ లైఫ్లో మీరు బ్యాలెన్స్ అనేది తీసుకురాబోతున్నారండి. అండ్ ప్రతి విషయానికి కుంగిపోకుండా, ఏడుస్తూ ఉండకుండా, సో ఇదంతా ఉంటుందన్నమాట. బ్యాలెన్స్గా ఉండబోతున్నారు అండ్ ఒక స్టార్ లా ఉంటారు, చాలా హ్యాపీగా అనేది ఉండబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ కామెంట్ బాక్స్లో I claim this reading అని క్లైమ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్.